మాటలు వింటే నేను సద్గతులు పొందుతానేమో అని చిన్న ఆశ కలుగుతోంది, మీరు వచ్చి నాకు మంచి మాటలు చెప్పండి, నాకు ఈ ఇబ్బందిని తగ్గించండి అని అడిగాడు. శుకమహర్షులు వచ్చాడు, ఒకటే విషయం చెప్పాడు, నాయనా శ్రీకృష్ణ భాగవతాన్ని నీకు చెప్తాను, సప్తాహ దీక్షగా 7 రోజుల్లో చెప్తాను. ఆ హరినామ స్మరణ చేసినటువంటి వాడికి ఏం కలుగుతుంది? మరణం అనేటువంటి భీతి పోతుంది. ఆ భీతిని పోగొట్టుకునేవాడైతే సప్తాహ దీక్షతో ఈ హరినామ స్మరణతో కూడుకున్నటువంటి భాగవతాన్ని వింటాడో అటువంటి వాడికి శరీరం పడిపోతుందే తప్ప వాడికి మళ్ళీ జన్మ రావడానికి అవకాశం లేదు. మోక్షం అనేటువంటిది కరతలామలకం అయిపోతుంది. ఆ మోక్షం వచ్చిందా నువ్వు పడ్డ ఈ బాధంతా కూడా భగవతికి ఒక మాలగా వేసేటువంటి అనుగ్రహాన్ని కలుగుతుంది. కనుక మరణ భయాన్ని పక్కన పెట్టి నా భాగవతాన్నంతా విను అన్నాడు. ఏ రోజుకు ఆ రోజు సప్తాహ దీక్షలో రోజు భాగవత ప్రవచనం చేస్తున్నాడు. అంతా అయిన తర్వాత మళ్ళీ పరీక్షిత్ మహారాజు, ఏమిటో గురువు గారు ఇంత విన్నాను, విన్నంతసేపు ఆనందంగా ఉంటుంది, మళ్ళీ మంచం ఎక్కేటప్పుడు అయ్య బాబోయ్ మరణం దగ్గరకు వస్తుంది అనేటువంటి భయం నన్ను వెంటాడుతోంది, మరణం అనే భయం మాత్రం పోవట్లేదు అన్నాడు. శుకుడు అదొక్కటే చెప్పాడు, మరణాన్ని ఒక్కదాన్ని భయంగా స్వీకరించకు, మనిషిగా పుట్టినటువంటి వాడికి మరణం తథ్యం, దాన్ని యాక్సెప్ట్ చేయి అన్నాడు. ఆ యాక్సెప్టెన్సీ రావట్లేదండి, భయం వేసేస్తుంది అన్నాడు. భయంతో ఉంటే కష్టమయ్యా, భయంతో ఉంటే ఎంత చేసినా సరే దానికి నిష్కృతి అనేటువంటిది ఉండదు. భయాన్ని విడనాడు అని చెప్పాడు. భయాన్ని విడనాడు. 7 రోజుల సప్తాహ దీక్ష అయిపోయింది. సప్తాహ దీక్ష అయిన తర్వాత బయట ఎవరో విశేషమైనటువంటి యజ్ఞం చేసేటువంటి వాళ్ళు వచ్చారండి, వాళ్ళని మేము లోపలికి రానివ్వలేదు. శుకమహర్షి చెప్పినటువంటి భాగవతం అంతా అయిపోయింది కదా, రాజుగారు శుకమహర్షి గారికి ఇవ్వడానికి ఈ పళ్ళు ఇస్తారేమో అని చెప్పి మేము పళ్ళను పంపిస్తున్నామని పైకి పంపించారు. పళ్ళతో పెద్ద సమస్య లేదు కదా అని పైకి తీసుకొచ్చాం అని చెప్పేసి పరీక్షిత్ మహారాజు ఎదురుకుండా పళ్ళ బుట్టను పెట్టారట. ఈయనేం చేశాడు, అంతకన్నా శ్రద్ధగా ఆయనకి ఇవ్వడం కోసం ఇచ్చారు కదా అని చెప్పేసి ఈ పళ్ళన్నీ ఆయనకి దానం చేయడం కోసం అని చేతిలో తీసుకున్నట. ఆ చేతిలో తీసుకునేటప్పటికి ఏమైంది, తెలియకుండా ఓ పండు కింద పడింది. దానం చేసే లోపల కింద పడింది. కింద పడేటప్పటికి ఆ పండు లోపల చిన్న పురుగు రూపంలో ఉన్నట్ట తక్షకుడు. ఆ పండు విరగడం ఏమిటి, చెయ్యి విరిగింది ఎందులోంచి, పరీక్షిత్ మహారాజు చేతిలోంచి విరిగింది. విరగడంతోనే పరీక్షిత్ మహారాజు ముందు మహోగ్ర రూపమైనటువంటి తక్షక ప్రజాపతి యొక్క స్వరూపం కనబడింది. వచ్చేయడం ఏంటి, ఆ తక్షకుడు వస్తున్నాడు, వచ్చేసాడు, లోపల ఉన్నాడు అనేటువంటి ఆ శరీరానికి తెలిసేటప్పటికల్లా హాహాకారాలు చేసుకుంటూ పరీక్షిత్ మహారాజు భయోగ్రుడైపోయాడు. భయంతో కూడుకున్నటువంటి అరుపులు అరిచేసాట. ఆ భయంతో కూడుకున్న అరుపులతోనే తక్షకుడు వేసినటువంటి కాటుకి బూడిదైపోయాట. బూడిద, ఇంకా ఏం మిగలలేదు అందులో, దహనం చేయడానికి ఇంకేం మిగలలా, బూడిదైపోయాడు పరీక్షిత్ మహారాజు. అయిపోయింది, తక్షకుడు తను చేసిన పని అయిపోయింది. అమ్మయ్య ప్రశాంతం, ముని ఇచ్చినటువంటి శాపం నేను మంచిగా తీర్చేశాను. ఆయన స్వస్థానానికి ఆయన వెళ్ళిపోయాడు. ఈ లోపల పరీక్షిత్ మహారాజుకి జనమేజయుడు అనేటువంటి కొడుకు ఉన్నాడు. వాడు 16 సంవత్సరాల పిల్లవాడు. తండ్రికి ఇదంతా జరిగేటప్పటికి తండ్రి ఎలాగైతే వేటలో ఉన్నాడో పిల్లవాడు కూడా వేటకెళ్ళాట.
ఇదంతా పూర్తి చేసుకుని పాపం తండ్రి శరీరం పడిపోయిందని తెలుసుకునేటప్పటికి వేట నుంచి వెనకాలకు వచ్చాడు. మంత్రులందరూ దగ్గరున్నారు. చిన్నపిల్లవాడు, 16 ఏళ్ల పిల్లవాడు, వాడికి ఏం తెలుస్తుంది, పాపం తీసుకువెళ్ళాడు. నాయనా ఇగో ఇది నీ తండ్రి యొక్క అంతిమ స్థితి. ఆ బూడిదనంతా చూపించారు. ఆ బూడిదకే మళ్ళీ గంగానది ఆ తటాకంలోకి తీసుకువెళ్ళారు. దానికి ఉత్తర క్రియలు చేయించారు. అదంతా గంగానదిలో కల్పించారు. కానీ అయిపోయింది. మునిశాపం వల్ల నా తండ్రి పోయాడు, బాధపడ్డాడు. అయ్యో చివరి క్షణాల్లో నా తండ్రి దగ్గర లేనే నేను, నా తండ్రికి ఎలాంటి మనోవేదన కలిగిందో దాన్ని తీర్చలేకపోయానే అని బాధపడుతున్నాడు. ఈ లోపల వివాహమైంది, ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నాడు. కొన్నాళ్ల తర్వాత ఇలా జరిగి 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 అసలు మునిశాపం వల్ల తండ్రి చనిపోయాడనేటువంటి ఆలోచనే తప్ప ఇంకొక ఆలోచన జనమేజయుడి మనసులో లేదు. వివాహమైంది, పిల్లలు పుట్టారు, అందరూ అయిపోయారు. కొన్నేళ్ల తర్వాత ఉదంకుడు అనేటువంటి మహర్షి ఒకడు వచ్చాడు. ఆ ఉదంకుడు అనే మహర్షి ఏం చేశాడు, పక్షపాతి కొద్దిగా పరీక్షిత్ మహారాజుకి ఈ మునిశాపం అనే దానికన్నా తక్షకుడు అనేటువంటి వాడి వల్ల మరణం సంభవించింది అనేటువంటి కోపం విశేషంగా లోపల ఉన్నటువంటి వాడు. ఆ ఉదంకుడు వచ్చి జనమేజయుడు ఎదురుకుండా సభలో నుంచుని, ఛీ, అసలు తండ్రి యొక్క మరణానికి సంబంధించినటువంటి ఆ దాన్ని ఏమంటారు, ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి కనీస ఇచ్చ లేనటువంటి కొడుకువి నువ్వేం కొడుకువి అని తిట్టిపోస్తాడు. అయ్యా నేనేం తప్పు చేశాను, నా తండ్రిది మునిశాపం కదా, మునిశాపం ఎలా తగ్గుతుంది, దాన్ని తగ్గట్లుగా ఆయన వెళ్ళిపోయారు, తక్షకుడు చేతిలో మరణించాలని మునిశాపం కదా అన్నాడు. అయ్యా మునిశాపం కరెక్టే, తక్షకుడు వచ్చి కరిచాడు కరెక్టే, కానీ మునిశాపం లోపల తక్షకుడు వచ్చి కాటేసే లోపల ఓ చిన్న విచిత్రం జరిగింది. తక్షకుడు ఒక జూదం ఆడాడు, తప్పు చేశాడు. ఆ తప్పు వల్ల నీ తండ్రికి మరణం సంభవించింది, లేకపోతే నీ తండ్రి బతికేవాడు. ఏంటో చెప్పనా, ఆ కథ చెప్తాను విను. కశ్యపుడు అనేటువంటి ఒక గొప్ప బ్రాహ్మణుడు ఉన్నాడు. మహామహా మంత్రములన్నీ కూడా ఆయన అధీనంలో ఉంటాయి. ఆ కశ్యపుడు అనేవాడు ఓ రోజు తన రాజ్యం నుంచి ఈ ఒంటి స్తంభం మేడ ఎక్కడైతే ఉందో ఆ స్తంభం ఈ పరీక్షిత్ మహారాజు ఉన్నటువంటి చోటుకి వస్తున్నాడు. ఆ వచ్చేటువంటి సమయంలో మాయారూపుడై ఈ తక్షకుడు అక్కడ ఉన్నాడు. ఈ కశ్యపుడు ఏదో రకరకాలు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఓ చెట్టు కింద రెస్ట్ తీసుకుందామని వచ్చాడు. ఆగాడు. ఆగి, అబ్బా కొన్నాళ్లలో నేను చాలా ధనవంతుని అవబోతున్నాను, ఇంకా ఆ ధనంతో ఏం చేయాలని లెక్కలేసుకుంటున్నాడు. ఈ తక్షకుడు ఆ చెట్టు పైనే ఉన్నాడు, మాయారూపంలో ఉన్నాడు. ఈ బ్రాహ్మణుడు కదా, తను కూడా బ్రాహ్మణ వేషంలో కిందకి దూకాడు. దూకి ఏమిటయ్యా లెక్కలేస్తున్నావు అన్నాడు. నేను ఫలానా పరీక్షిత్ మహారాజుకిట తక్షకుడు ద్వారా మరణం వస్తుందిట. ఆ మరణంలో ఎప్పుడైతే పరీక్షిత్ మహారాజు పోతాడో నాకు నాగమంత్రం తెలుసు, దానికి తరుణోపాయం తెలుసు, నాగకాటుకి తరుణోపాయం కూడా నా దగ్గర మంత్రం ఉంది. ఆ మంత్రం వేసి పరీక్షిత్ మహారాజుని మళ్ళీ బతికిద్దాము. ఎప్పుడైతే పరీక్షిత్ మహారాజు చనిపోయిన వాడు మళ్ళీ బతుకుతాడో బోల్డు ధనం ఇస్తాడు. ఆ ధనమంతా తెచ్చుకుని నేను నా జీవితాన్ని బాగు చేసుకుందామని లెక్కలేసుకుంటున్నాను. ఎంత ధనం వస్తుంది, ఆ ధనంతో ఎన్ని ఇళ్ళు కట్టుకోవచ్చు, నా భార్య పిల్లల్ని ఎంత బాగా చూసుకోవచ్చు అని లెక్కలేసుకున్నాను. ఎలా బతికిస్తావు, తక్షకుడు అంటే మామూలు మాట, అసలు తక్షకు కాటంటే ఎలా ఉంటుందో నీకు తెలుసా అన్నాడు. అయ్యా తెలుసో తెలీదో, ఎటువంటి కాటునైనా నేను తీర్చగలను, దానికి మంత్రం వేయగలను అన్నాడు. అయితే ఓ పని చెప్తాను, నేను ఎవరో తెలుసా నీకన్నాడు. తెలియదన్నాడు. నేనే తక్షకుణ్ణని స్వస్వరూపాన్ని పొందాడు. ఇగో ఇప్పుడు నువ్వు కూర్చున్నటువంటి ఈ మర్రి చెట్టు ఉంది కదా, ఇంత పెద్ద చెట్టు కదా ఇది, ఈ చెట్టుని కాటేస్తాను, దాన్ని నువ్వు మళ్ళీ యథారూపానికి కనుక తెచ్చినట్లయితే అప్పుడు నిన్ను నమ్ముతాను అన్నాడు. సరే అయితే కాటేయండి అన్నాడు. కాటేశాడు. అంత పెద్ద మర్రి చెట్టు బూడిదైపోయింది. బూడిదైపోయినప్పటికి ఏం చేశాడు, వెంటనే తన మంత్రశక్తితో ఈ కశ్యపుడు అనేటువంటి వాడు మంత్రజలాన్ని జల్లాడు. జల్లేటప్పటికి అంత పెద్ద చెట్టు ఇదివరకు కన్నా కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఎదిగిపోయి మెలమెల మెలమెల మెరుస్తున్నటువంటి ఆకులతో చక్కగా అందంగా ఉందట. పైగా ఇదివరకు కాస్త ఇంకో విధంగా ఉన్నటువంటి చెట్టు ఇప్పుడు మళ్ళీ అందంగా ఉందట, వయ్యారంగా ఉందట, అసలు చూపరులకు ఆనందాన్ని కలిగిస్తుంది, అంత గొప్ప మర్రి చెట్టు అయిందట. వెంటనే ఇక్కడ సూతుల కథ చెప్తుంటే శౌనకాది మహామునికి డౌట్ వచ్చింది, ఏమండి ఈ మర్రి చెట్టుకి ఇలా మంత్రం వేశాడని, ఈ తక్షకుడు ఇలా వచ్చాడని ఎలా తెలిసింది కదా, మనకి అక్కడ ఎవరు లేం కదా, అయితే తక్షకుడు ఉన్నాడు, లేకపోతే కశ్యపుడు ఉన్నాడు, కశ్యపుడు ఎవరికి చెప్పడు, మరి చూసేవాడు మూడోవాడు ఉండాలిగా. అంటే ఆ చెట్టు మీద మర్రి చెట్టు కదా, తర్వాత రోజు తన ఇంట్లో ఉన్నటువంటి ఒక యజ్ఞానికి మర్రి చెట్టు ఆకులు కావాలని ఇంకో బ్రాహ్మడు పాపం బక్క చిక్కిపోయి ఆ మర్రి చెట్టు పైన ఎక్కి ఆ ఆకులు కోసుకుంటున్నట్ట. ఈ తక్షకుడు ఎప్పుడైతే మంత్రం వేసి కాటు వేశాడో మర్రి చెట్టుని, ఆ మర్రి చెట్టుతో పాటు బ్రాహ్మణుడు కూడా దగ్ధమైపోయాడు. మళ్ళీ కశ్యపుడు ఎప్పుడైతే మళ్ళీ మంత్రాన్ని ఇచ్చేశాడో ఆ మర్రి చెట్టుతో పాటు మళ్ళీ బ్రాహ్మణుడు కూడా మళ్ళీ పునర్జీవితుడయ్యాడు. ఇదంతా చూసి ఆహా నా అదృష్టం, అంతసేపు బక్క చిక్కిపోయి పాపం ధనం లేక ఇబ్బంది పడుతున్నవాడు పునర్జీవితుడయ్యి మంత్రశక్తితో ఏమైపోయాట, మంచిగా ఎలా ఒక వాజపేయ హోమాలు చేసి చక్కగా నెయ్యి స్వీకరిస్తున్నటువంటి వాడి శరీరం ఎంత అందంగా ఉంటుందో, నునుపెక్కిపోయి ఉంటుందో అంత అందంగా మళ్ళీ చెట్టు దిగాట. చెట్టు దిగిపోయి ఎందుకు వచ్చింది, తక్షకుడు కళ్ళబడినా కష్టమే, కశ్యపుడు కళ్ళ కళ్ళబడినా కష్టమే, ఇద్దరికీ చెప్పకుండా దాక్కుని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాట. వాడి వల్ల ఈ కథ బయటకు వచ్చిందిట. ఈ కథ ఎప్పుడైతే విన్నాడో, ఈ కథ ఇలా వచ్చిందయ్యా, అలా వాడి ద్వారా ఆ పారిపోయినటువంటి ఆ బ్రాహ్మడు నాకు చెప్తే నాకు ఈ కథ తెలిసింది, ఆ కథ నీకు తెలియదని నేను వచ్చి నీకు చెప్తున్నా. తక్షకుడు మాయామర్మం చేశాడు. అదే కశ్యపుడు కనుక నీ తండ్రి దాకా వచ్చుంటే నిజంగా తక్షకుడు వేసినటువంటి కాటుకి నీ తండ్రిని మళ్ళీ బతికించేవాడు. అలా బతికినటువంటి తండ్రిని నువ్వు హాయిగా అనుభవిస్తూ ఉండేటువంటి వాడి వాళ్ళ రోజున. కనుక తక్షకుడు చేసినటువంటి తప్పిదంతా కూడా నీ తండ్రి వాళ్ళు నీ దగ్గర లేకపోవడం అనేటప్పటికీ విషయం తెలిసిపోయింది. ఒకడి వల్ల కావాలని మాయోద్దేశంతో మునిబాలకుడు శాపం ఇచ్చాడు, తక్షకుడు వచ్చి కాటేస్తాడు, అంతా యథాతథంగా జరుగుతుంది. కశ్యపుడు కూడా వచ్చుంటే నా తండ్రి బతికేవాడు, రానివ్వకుండా తక్షకుడు చేశాడు అనేటువంటి కోపం ఈయనలో పెరిగిపోయి పెరిగిపోయి ఏం చేశాడు, వెంటనే ఉదంకుడు అన్నాడు, నీకు లోపల కసి పెరుగుతుందా? పెరుగుతోంది. ఏం చేయాలనుంది? మొత్తం నాగజాతినే నశింపజేయాలనుంది అన్నాడు. ఇగో నేను మొత్తం ఒక పెద్ద హోమాన్ని చేద్దాం, ఆ యజ్ఞం చేసి మొత్తం నాగవంశాన్నంతా ఇందులో వ్రేల్చేద్దాం, నేనే దీనికి ఆధిపత్యాన్ని వహిస్తాను, నేనే మంత్రం చెప్తాను, నాకు అన్ని మంత్రాలు తెలుసు అన్నాడు. సరే అయితే కూర్చుందాం పదండి అన్నాడు. పెద్ద యాగశాల రెడీ చేశారు, హోమగుండాన్ని రెడీ చేశారు. ఒక్కొక్క మంత్రం చదువుతుంటే ఎక్కడెక్కడ లేనటువంటి అన్ని రకాల సర్పాలు వచ్చి అందులో వ్రేల్చబడుతున్నాయి. తక్షకుడికి భయం వేసేసింది. వేసి ఏం చేశాడు, అయ్యయ్యో జనమేజయుడు పెద్ద యజ్ఞాన్ని చేస్తున్నట్ట, ఇందులోకి ఇప్పుడు నేను వెళ్ళిపోయానంటే మొత్తం ప్రపంచంలో ఇంకా సర్పజాతి అనేటువంటిది లేకుండా మొత్తం సమూలంగా నిర్మూలింపబడిపోతుంది. కనుక ఏం చేశాడు, భయపడి పారిపోయి స్వర్గంలో ఉన్నటువంటి ఇంద్రుడి యొక్క శరణు వేడాడట. ఆ శరణు వేడితే ఇంద్రుడు అన్నాడు, నా సింహాసనాన్ని చుట్టుకుని ఉండు, అసలు ఈ సింహాసనాన్ని లాగేటువంటి శక్తి ఎవరికి లేదు ప్రపంచంలో అన్నట్ట. వెంటనే తక్షకుడు ఇంద్రుడి యొక్క సింహాసనాన్ని చుట్టుకుని కూర్చున్నాడు. ఈ లోపల ఏం చేశాడు, ఎన్ని మంత్రాలు చదివినా ఎక్కడెక్కడ మూల మూలల్లో ఉన్నటువంటి సర్పాలన్నీ వచ్చి ఇందులో పడిపోతున్నాయి, కానీ తక్షకుడు రావట్లా. ఉదంకుడికి డౌట్ వచ్చింది. ఉదంకుడికి డౌట్ వచ్చి ఏం చేశాడు, జనమేజయ ఇంత చేస్తున్నాం కానీ తక్షకుడు రావట్లేదు, ఏదో జరుగుతోందయ్యా, ఆ జరుగుతున్న దాన్ని తెలుసుకోవాలని దృష్టిని సారించాడు. తక్షకుడు ఇంద్రాధిపత్యంలో ఉన్నటువంటి ఆ సింహాసనం చుట్టూతా చుట్టుకుని ఉన్నట్లుగా వెంటనే ఇంద్ర దేవతలందరినీ కూడా స్వర్గాన్ని కూడా వచ్చి ఇందులో వేయగలిగేటువంటి మంత్రాన్ని ఉటంకించారు. ఏకంగా స్వర్గం కూడా లాక్కొని వచ్చేసి ఇంకో కాసేపట్లో హోమగుండంలో పడిపోతుంది. ఇంకా ఇంకా స్వర్గమే వస్తుంటే ఇంద్రుడు ఎంతటి వాడు, ఇంద్రుడు సింహాసనం ఎంతటిది, ఆ ఇంద్ర సింహాసనాన్ని చుట్టుకున్నటువంటి తక్షకుడు కూడా వచ్చి అందులో పడిపోవాలి. ఆ పడిపోయే కొన్ని క్షణాల ముందు ఆస్తికుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. వచ్చి ఆ యజ్ఞయాగాది క్రతువుల్లో కర్తగా ఉన్నటువంటి జనమేజయుణ్ణి, నాయన ఇప్పుడు జరుగుతున్నటువంటి క్రతువులో ఒక చిన్న కోరికతో వచ్చినటువంటి బ్రాహ్మణ్ణి నేను నా కోరిక తీరుస్తానని ప్రమాణం చేయి. ఎందుకంటే యజ్ఞం చేసిన వాడు దానమని దేహి అని వచ్చిన వాడికి ఉత్తి చేతులతో పంపించకూడదు, ఆ యజ్ఞం ఇంకా ఎట్టి ఫలితం ఇవ్వదు. అందుకని వెంటనే నాకు నా కోరిక తీరుస్తాననేటువంటి ఒక శపథం చేయమని చెప్పేసి అడిగాడు. అడిగేటప్పటికల్లా వెంటనే జనమేజయుడు, అయ్యా నువ్వు ఏది కోరితే అది ఇస్తాను, ముందు ఇది అవ్వనివ్వండి అన్నాడు. ఇది అవ్వడానికి వీల్లేదు, ఆపేసి అన్నాడు. ఒకటే కోరిక, వేరే కోరిక ఏం లేదండి, ఇప్పుడు ఏ హోమం అయితే చేస్తున్నావో అది ఇమీడియట్గా ఆపేసి, అదే నా కోరిక అన్నాడు. నీ కోరికే అది, నేను ఇవ్వాల్సిందే అదని జనమేజయుడికి తెలిసిన వెంటనే స్టాప్ అన్నాడు. ఇంకొక క్షణాల్లో మొత్తం స్వర్గం అంతా వచ్చి హోమగుండంలో పడిపోయే క్షణంలో మొత్తం అంతా ఆగిపోయింది, యజ్ఞం ఆగిపోయింది. ఆగిపోయేటప్పటికల్లా అప్పుడు చెప్పాడు, ఉదంకుణ్ణి తిట్టాడు. బ్రాహ్మణుడు అయి ఉండి మంత్రరాజాలని తెలిసిన వాడు అయి ఉండి పరీక్షిత్ మహారాజు పోయిన తర్వాత ఆయన కొడుకులో లేనిపోయినటువంటి తామస గుణాన్ని రేకెత్తించి ప్రకృతిబద్ధమైనటువంటి నియమాల్ని ఉల్లంఘించి ఒక సర్పజాతిని నశింపజేద్దాం అనేటువంటి సంకల్పం చేసావు. ఇది సరైనటువంటిదేనా? సరైన విషయం కాదు, జాగ్రత్త, నీకు వచ్చిన మంత్రమంతా కూడా వాళ్ళ నుంచి నీకు నిరుపయోగం అయిపోతుంది, వెళ్ళిపో అని చెప్పాడు.
తర్వాత జనమేజయుడి వైపు తిరిగాడు. అయ్యా, పెద్దలని 10 మందిని సంప్రదించి ఏ విషయంలో అయినా తుది నిర్ణయాన్ని తీసుకోవాలి. ఒకళ్ళు వచ్చి చెప్పంగానే ఆవేశంతో ఏ విషయాన్ని ఏ నిర్ణయాన్ని తీసుకోకూడదు. జాగ్రత్త గమనించుకో, నువ్వు చేసినది తప్పు, ఇలా చేయకూడదు. వంశాన్ని నశింపచేసి ఒక జాతిని నశింపజేసేటువంటి హక్కు నీకు లేదు. ఇదంతా కూడా భగవతి అనుగ్రహంతో జరుగుతున్నటువంటి విషయమే తప్ప ఏది నీకు నువ్వు తలిస్తే అయ్యేటువంటిది కాదు, నువ్వు అనుకుంటే నీకు అనుగ్రహింపబడేది కాదు. జాగ్రత్త గుర్తుపెట్టుకో, ఈ విషయాన్ని ఇక్కడితో ఆపేసే అన్నాడు. అన్నీ ఆగిపోయినాయి, ఎవరికి వాళ్ళు సర్దుకున్నారు. ఇంకా జనమేజయుడికి బాధ. ఇక్కడ దేవీ భాగవతం జనమేజయుడికి బాధ ఏమిటి? ఎటూ కాకుండా ఆగిపోయాను. ఇప్పుడు తెలిసిన విషయాల్లో మొట్టమొదటిది ఏమిటి? నా తండ్రి పరీక్షిత్ మహారాజు చనిపోయే ముందు హాహాకారాలు చేస్తూ భీతావహుడే చనిపోయాట. హాహాకారాలు చేస్తూ భీతావహంగా చనిపోయి మృత్యువళ్ళలోకి వెళ్ళిన వాడికి మోక్షం రాదు. అలానే నరకం వస్తుందా తెలీదు. నా తండ్రి స్థితిగతి ఇప్పుడు అసలు ఆయన ఎక్కడున్నాడో నాకు తెలియదు. ఏదో ఉత్తరక్రియలు చేసేయమన్నారు, చేసేసాను, అయిపోయింది, అంతే తప్ప ఈ విషయాలేవి నాకు తెలియవు. అసలు ఇప్పుడు నా తండ్రి గతి ఏమిటి, ఆయన ఎక్కడున్నాడు, ఆయనకు ఉత్తరక్రియలు జాగ్రత్తగా చేసి ఆయన స్వర్గారోహణం చేసేటువంటి అనుగ్రహం ఇవ్వలేని కొడుకుని నేను పుట్టి ఎంత మరణిస్తే ఎంత, ఈ బాధ వ్యధ లోపల ఎక్కువైంది. ఇంకొకటి, ఆ తండ్రి ఉత్తర విషయంగా ఆయన ద్వారా జరిగినటువంటి విషయాలన్నింటినీ పరిశీలించి ఒక అద్భుతమైనటువంటి హోమాన్ని చేద్దాం, యాగాన్ని చేద్దామని సంకల్పించాను. అదే ఎటు కాకుండా మధ్యలో అయిపోయింది. ఏదైనా పరిపూర్ణంగా అవ్వాలే తప్ప ఎటు కాకుండా ఆగిపోకూడదు. ఇప్పుడు ఈ పాపం కూడా పైగా ఇప్పుడు ఏమైంది, నా వల్ల కొన్ని లక్షల కోట్ల సర్పజాతులన్నీ కూడా నశించాయి. తక్షకుడు చావలేదేమో తప్ప అప్పటికే ఎన్నో జాతుల సర్పాలు హోమగుండంలో పడిపోయినాయి. వీటన్నిటిని అనవసరంగా చంపానే, పోనీ చంపినందుకు ఏమన్నా అయిందా? యజ్ఞమూ పూర్తి కాలేదు, నా తండ్రికి ఉత్తరోత్తర స్వర్గం లభించలేదు, అలానే నేను చేసినటువంటి యాగ ఫలమంతా కూడా నిష్కృతి అయిపోయింది, ధనమంతా కూడా అన్యాక్రాంతం అయిపోయింది. పైగా వీటన్నింటినీ వినడం వల్ల, అవి నా మనస్సులో ఉండడం వల్ల చిత్తశాంతిని కోల్పోయాను. ఇంకా నాకు మరణమే శరణ్యం అనుకున్నాడు. జనమేజయుడికి విపరీతంగా బాధ కలిగింది. ఇంకా మరణమే తప్ప ఇంకొకటి లేదు, ఇంక ఈ మరణం తప్ప నాకు ఇంకేమీ వద్దనుకున్నాడు. ఇదంతా కూడా బ్రహ్మదేవుడు పైనుంచి చూస్తున్నాడు. ప్రతిదాన్ని గమనించేవాడెవడు? బ్రహ్మదేవుడు. వెంటనే వ్యాసుల వారిని పిలిచారు. వ్యాసుల వారిని పిలిచి, అయ్యా మీరు ఒకసారి జనమేజయుడి దగ్గరికి వెళ్ళండి, అసలు జరగవలసిన కార్యమంతా ఇక్కడి నుంచే జరగాలి. ఇదంతా ఎందుకు చెప్పాం? మీ వల్ల భరత వంశమంతా వృద్ధి చెందింది, మీ వంశానికి సంబంధించిన వాడే జనమేజయుడు, మీ వంశానికి సంబంధించిన వాడే పరీక్షిత్ మహారాజు, మీ వల్లే వీళ్ళందరూ కూడా పుట్టారు. కనుక ఏ భగవతి అనుగ్రహంతో అయితే వీళ్ళందరినీ జగత్తులోకి తీసుకొచ్చావో ఆ జనమేజయుడు ఈ జగత్తులోకి వచ్చి ఎటుగానటువంటి మానసిక స్థితిలో తల్లల్లాడుతున్నాడు. రాజ్యాన్ని కూడా పక్కన పెట్టేశాడు. ఈ మానసిక క్షోభతో, ఈ విపరీతమైనటువంటి వేదంతో నరకాన్ని శరీరం వదలకుండానే అనుభవిస్తున్నాడు. కనుక నరకం నుంచి వాడిని బయటికి తీసుకురండి, ఏం చేస్తారో మీ ఇష్టం అని చెప్పి పంపించాడు.
వ్యాసులు తనంతట తానుగా బ్రహ్మదేవుని ఆదేశంతో జనమేజయుడి దగ్గరకు వచ్చాడు. వచ్చి, నాయనా ఎందుకంత బాధపడుతున్నావు, ఎందుకంత ఇబ్బంది పడుతున్నావు, నీ కష్టం ఏంటో నాకు చెప్పంటే ఇదంతా చెప్పుకొచ్చాడు జనమేజయుడు. నాకు మీరు ముత్తాతగారు అవుతారట, మీ వల్ల కదా ఇదంతా జరిగింది, మీ వంశం ఇలా అయిపోతుంది, నేను చివరికి కనీసం నా తండ్రికి స్వర్గాన్ని కూడా ఇవ్వలేనటువంటి కుపుత్రుణ్ణి అయిపోయాను. పైగా ఇంత ధనాన్ని వెచ్చించి రకరకాల వాళ్ళకి నా వల్ల శాపాలు వచ్చినాయి. పెద్దదైనటువంటి సర్పజాతిని దాదాపుగా 80% నశింపచేశాను. ఎంత పెద్ద పాపం అది, సర్పజాతి అంత నన్ను ఎంత శత్రువులా చూస్తుంది. ఇన్ని పాపాల మధ్యలో అసలు ఇప్పుడు నా వంశాన్ని, నా రాజ్యాన్ని నేను పోషించాలా, పాలించాలా? ఇవేమొద్దు, నేను అరణ్యానికి వెళ్ళిపోతాను, లేదు శరీరాన్ని వదిలేస్తాను, ఇంతమించి ఇంకా నాకు గతి లేదు. పైగా ఈ శరీరాన్ని వదిలే లోపల అసలు ఇప్పుడు నా తండ్రి గతి ఏమిటి, ఆయన ఎక్కడున్నాడు, అసలు ఆయన ఎందుకు నేను ఇంత వదిలేశాను, నాకెందుకు బుద్ధి లేదు, నాకెందుకు ఇన్ని వేద వేదాంగాలు చదువుకుని ఇంత తెలివితేటలున్నవారని మొత్తం రాజ్యాలని నన్ను ప్రస్తుతిస్తుంటే నా తండ్రికి న్యాయం చేయలేని వాడిగా నేను ఉండిపోతున్నాను, ఏమిటి నా జీవితం అని బాధపడ్డాడు. వెంటనే చెప్పాడు, అయ్యా నేను ఒక్క విషయం చెప్తాను, ఒక్క విషయం గుర్తుపెట్టుకో. ఎన్ని విషయాలు ఎలా ఉన్నా, ఎన్ని బాధలు ఎలా ఉన్నా నీ తండ్రికి శుభగతులు కలగాలనేటువంటి కోరిక నీకు రావడం మంచి విషయం. ఎటువంటి మానసిక ప్రవృత్తితో జీవుడు చిట్ట చివరి క్షణంలో ఉంటాడో ఆ మనస్సుని అనుసరించి గతులు వస్తూ ఉంటాయి. ఆ గతి అందుకనే అవసాన దశలో ఎటువంటి మనస్సు ఉంటే అటువంటి జన్మ వస్తుంది. నీ తండ్రి అవసాన దశలో భయంతో ఉన్నాడు. ఆ భయం కారణంగా స్వర్గం అయితే వచ్చి ఉండదు, అందులో డౌట్ లేదు. మరి అలా అని 7 రోజుల్లో భాగవత శ్రవణాన్నంతటినీ చేశాడు కదా, మరి ఆ పుణ్యం ఊరికే పోదు కదా, అయితే నరకం వచ్చి ఉండదు, నరకంలోకి వెళ్ళి ఉండడు, అలా అని స్వర్గారోహణం చేసి ఉండడు. కనుక నరకానికి స్వర్గానికి మధ్యలో వేళ్లాడుతూ ఉండుంటాడు. ఆ వేళ్లాడుతూ ఎటువంటి గతులు లేకుండా, ఎటువంటి నీరు లేకుండా పాపం ఇన్నాళ్ల పాటు ఆకలి దప్పికలతో ఉండి ఉంటాడు. ఆయనకి సద్గతిని నువ్వు ఇవ్వాలనుకుంటున్నావు గనక నీకు ఒక అద్భుతమైనటువంటి పురాణాన్ని చెబుతాను, జాగ్రత్తగా కూర్చో. ఆ పురాణం ఏమిటో తెలుసా? మొత్తం ఈ జగత్తులన్నింటికీ, ఈ సంకల్ప వికల్పాలన్నింటికీ, వీటన్నింటికి కూడా మూలమైనటువంటిది పరాపర శక్తి అనేటువంటి ఒక జగదీశ్వరి. ఆవిడ ఎక్కడ ఉంటుంది? ఈ లోకాలన్నింటికీ అతీతంగా ఉన్నటువంటి మణిద్వీపంలో ఉంటుంది. ఆ మణిద్వీపంలో ఉండేటువంటి ఆ జగదీశ్వరిని సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి కావ్యం శ్రీమద్దేవి భాగవతం. ఆ భాగవత కావ్య రచన 18 పురాణాలు రాశాను, 18 ఉపపురాణాలు రాశాను. ఆ 18 ఉపపురాణాలు రాసిన తర్వాత మహాభారతం అనేటువంటి పంచమ వేదాన్ని రాశాను. వీటన్నింటికన్నా పూర్వమే వేదాన్ని 5 భాగాలుగా విభజించాను. అన్ని రకాలుగా విభజించి మొత్తం లోకోత్తరంగా అన్నింటినీ ప్రచారం చేసుకోగలిగాను నా శిష్యులతోనూ ప్రశిష్యులతోనూ కొడుకుతోనూ సహకారంతో. ఇన్ని చేసినా మనశ్శాంతి రాలేదయ్యా. ఆ మనశ్శాంతి రాక గంగానదీ తీరంలో తిరుగుతూ ఉంటే నారదుల వారి సహాయంతో దేవీ భాగవతం అనేటువంటి ఒక దాన్ని రచన చేయవయ్యా, ఇంత మనశ్శాంతి లేనటువంటి, ఇంత చింతాక్రాంతుడు అయినటువంటి నీ మది శాంతతను పొందుతుందనేటువంటి ఒక ఉపదేశాన్ని స్వీకరించాను. నీలాగే తర్జన భర్జన పడిపోతున్నాను నేను కూడా.
పిల్లాడు దూరం అయిపోయాడు, ఇన్ని రాసినా మనశ్శాంతి లేదు, ఎక్కడా కూడా నాకు తర్వాత అడుగేమిటనేటువంటిది కనపడకుండా ఉన్నటువంటి సమయంలో ఇటువంటి ఉపదేశం దొరికింది. ఆ శ్రీమద్దేవి భాగవత రచన చేసిన మరుక్షణం ఇవాల్టి దాకా శోకం అనేటువంటిది నా దగ్గరికి రాలేదయ్యా, బాధ అనేటువంటిది నన్ను ఆవరించలేదు. పైగా ఈ జన్మ అసలు ఆ దేవీ భాగవతం రాయడం కోసమే వచ్చిందేమో అనేటువంటి ఒక అద్భుత స్థితిని నేను అనుభవిస్తున్నాను. అది రాసిన తర్వాత ఇక్కడ ఉంటూ కూడా స్వర్గంలో ఉన్నటువంటి అనుభూతిని నేను నిరంతరం పొందుతూ ఉన్నాను. ఆ తల్లి పాదపద్మాల దగ్గర మణిద్వీపవాసం చేస్తున్నాను అనేటువంటి భావన నాలో పూనుకుపోయి ఉంది. శ్రీమద్దేవి భాగవతం యొక్క గొప్పతనం అలాంటిది. అంత శ్రమ కోర్చి మనస్సు లగ్నం చేసి బ్రహ్మదేవుని యొక్క అనుగ్రహంతోనూ నారదుల వారి యొక్క ఉపదేశంతోనూ శ్రీమద్దేవి భాగవతం బయటికి వచ్చింది. ఆ దేవీ భాగవతం యొక్క గొప్పతనం 18,000 శ్లోకాలు, 12 స్కందాలు. అటువంటి అద్భుతమైనటువంటి రచన నీకు ఇప్పుడు చెప్తాను. దీన్ని విన్న తోడిని ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? నీ మనసులో ఏ భావన ఉంది? నీ తండ్రికి స్వర్గ సుఖాలు అంటే స్వర్గారోహణ జరగలేదు, ఆయన ఎటూ కాకుండా త్రిశంకు స్వర్గంలో ఉండిపోయాడు. అంటే మరణ వేదన, మరణ సమయంలో వేదన పొందుతూ భయభ్రాంతులతో ఉన్నటువంటి వాళ్ళు. ఆ తర్వాత శాస్త్రం ఇంకో రూల్ చెప్తుంది, నేల మీద పోయిన వాడికి ఎక్కువ కర్మ చేయకపోయినా ఉత్తరగతులు తొందరగా దొరుకుతాయట. ఈ నేల మీద కాకుండా అంటే భూమి మీద కాకుండా భూమి పైన అంటే ఆకాశతత్వంలో కానీ జలంలో కానీ అగ్నిలో కానీ పడి చనిపోయినటువంటి వాళ్ళకి తర్వాత తర్వాత ఉత్తరగతులు కలగడం చాలా కష్టతరం అయిపోతుంది. వాళ్ళకి ఎక్కువ శాంతి చేయాల్సి వస్తుంది. నీ తండ్రి ఇప్పుడు ఎక్కడ పోయాడు? భూమి మీద పోలా, ఒంటెత్తు స్తంభంలో ఒక భవనాన్ని నిర్మించుకుని ఆ పైన ఏడో అంతస్తులో నివసిస్తూ ఆ ఏడో అంతస్తులో భూమి మీద అంటే దాని మీద నించుంటే భూమి మీదే కానీ కాదు, తక్షకుడు యొక్క కోర్లకు ఎత్తబడినటువంటి వాడే భయావహుడై ప్రాణాలను వదిలాడు. అంటే ఆకాశతత్వంలో ప్రాణాలను వదిలేశాడు. ఆకాశతత్వంలో ప్రాణాలు వదిలాడంటే ప్రేత స్థితిని అనుభవిస్తూ ఉన్నాడు, ప్రేతత్వాన్ని ఇంకా తనలో ఉంచుకుని ఉన్నాడు. ఆ ప్రేతత్వం పోవాలి అంటే అలాగే ఎటువంటి మానసిక స్థితిగతులతో పోయినా వాడికి ఉత్తమమైనటువంటి గతులు ప్రారంభంగా అంటే ప్రాప్తించాలి అంటే దాంతోపాటుగా ఎటువంటి పాపకర్మలు బతికి ఉండంగా చేసినా ఆ చేసినటువంటి వాడు మరణ సమయంలో భాగవతాన్ని విన్నటువంటి అనుగ్రహ కారణంగా వాడికి ఉత్తమ గతులు ఈ దేవి భాగవత పారాయణ గనక నువ్వు నా ద్వారా విన్నట్లయితే, శ్రవణం చేసినట్లయితే నీ తండ్రికి దాంతోపాటుగా నీకు కూడా, ఇంతకుముందు నీ వంశస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, అలాగే నీ తర్వాత ఎంత భరతవంశమైతే వృద్ధి చెందుతుందో అంతమందికి కూడా, నీ ముందు 14 తరాల వాళ్ళకి, నీ తర్వాత 14 తరాల వాళ్ళకి కూడా స్వర్గము కరతలామలకం అవుతుంది, మోక్షప్రాప్తి లభిస్తుంది. శ్రీమద్దేవి భాగవత శ్రవణం అంత గొప్పదయ్యా కనుక దాన్ని శ్రద్ధగా చెప్తాను, జాగ్రత్తగా విను. ఆ శ్రద్ధ అనేటువంటిది ఎక్కడ వస్తుంది? శుకుడు నా కుమారుడు భాగవత ప్రవచనం చేస్తున్నంతసేపు నీ తండ్రికి చెప్తున్నాడు, భయాన్ని వదిలే, ఏ భయం? మరణ భయాన్ని వదిలి భాగవత శ్రవణాన్ని చేయమని చెప్పాడు. కానీ నీ తండ్రి వదలకుండా పట్టుకుందే భయాన్ని.
ముందు ఆ భయం పోవాలంటే శ్రీమద్దేవి భాగవత స్వరూపమైనటువంటి ఆ పరాత్పరి యొక్క స్వరూప యొక్క వర్ణన ముందు చెప్తాను. దాన్ని విన్నావనుకో నీకు ముందు ఆ భయం పోతుంది లోపల. ఆ ఏ భయంతో అయితే నీ తండ్రి పోయాడో ఆయన భయము అది దోషభరితమైనటువంటిది కనుక ఆ దోషపూరితమైనటువంటి ఆ మనోవికారము ఈ తల్లి యొక్క ప్రస్తావనను నోటితో చెవులతో వినగానే, నా నోటి నుంచి రాగానే నీ చెవులతో అది వినగానే తత్క్షణమే ఆయనకు ఆ భయకంపితుడై వదిలినటువంటి ప్రాణం ఎలాగైతే పోయిందో ఆ పాపమంతా కూడా నిష్కృతి అయిపోతుంది. దాంతో ఇంతసేపు తలకిందులుగా ఉన్నవాడు చక్కగా మంచిగా అయిపోతాడు. అంటే ఇంతకాలం తలకిందులుగా ఉన్నాడు. ఆ తలకిందులుగా ఉన్నవాడికి ఏమవుతుంది? రక్తమంతా